సుబ్బయ్య,
మెడబలి సుబ్బయ్య, మెడబలి సుబ్బయ్య,
లేదు కొద్దిగా ఎడెళ్ళిపోండి.
కోట్లూరి అన్నపూర్ణమ్మ, జయంపు నారాయణమ్మ, చౌటూరి రమణ, తెనాలి శ్రీను,
సీను,
పసుపులేటి శివయ్య,
అరే శివయ్య,
పోట్లూరి సుబ్బులు, ఏకసిరి బాబు, పోట్లూరి సిద్ధయ్య, చౌటూరి ఆదినారాయణ,
కొట్టులో శివయ్య నువ్వేనా? రే సిద్ధయ్య రాండి రా, పేరు చదివినప్పుడు రాండి.
రేఖల చిరంజీవి, బాపట్ల సురేష్, బాపట్ల సురేష్, చౌటూరి సురేష్, శికారపు బాలకృష్ణ, ఏకసిరి బాబు, ఇండ్లా సంజీవరావు, కోట్లూరి వెంకటేశ్వర్లు, జయంపు ఏరయ్య, పులిగోర్ల శివయ్య, ఏకసిరి శ్రీను, ఇండ్లా ఏరయ్య, కోటూరు మహేష్, సంజయరావు,
మీ పేరు రాపిలేదా?
సంజీవరావు,
పేరు ఒకవేళ మరి.
సంజీవరావు, మీరిద్దరు.
మండలం శావల్యాపురం గ్రామం నుంచి మొన్న టిడిపి వాళ్ళు కండవలు వేసిన వాళ్ళు భయం ప్రాంతం చేసి తీసుకెళ్లి మనల్ని కొంతమందిని టిడిపి కండవలు వేశారు. అవన్నీ ఉత్తమ మాటలు ఏయో చెప్పారు. ఇప్పుడు మన బ్రహ్మనాయుడు ఆధ్వర్యంలో వైఎస్ఆర్ పార్టీలో ఒక 25 కుటుంబాలు స్వచ్ఛందంగా మనకి చేరారు.
పంచాయతీలో శావల్యాపురం మండలం శావల్యాపురం పంచాయతీ నుంచి 25 కుటుంబాలు స్వచ్ఛందంగా ఎవరు కూడా వాళ్ళని భయపెట్టి కానీ ఇంకో రకం కానీ చేసిన సందర్భం కాదు. వాళ్ళంతటా వాళ్ళుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మేము చేరాలని ఒక మంచి ఉద్దేశంతో ప్రేమతో ఈరోజు వచ్చి ఎమ్మెల్యే గారి దగ్గర జాయిన్ అవటం జరిగింది. మొన్న ఒక వారం కిందట టీడీపీ వాళ్ళు కొంత బెదిరించి మీకు ఇళ్ల ప్లాట్లు ఇస్తాము, పొలం కూడా మాట్లాడాము, మీ ఆధార్ కార్డులు ఇవ్వండి అని చెప్పి కూడా అడగటం జరిగింది. ఇవన్నీ కూడా ఉత్తమ మాటలు తప్ప వాళ్ళు చేయగలిగినటువంటి పరిస్థితి ఏది ఉండదు. ఏది చేయాలన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే సాధ్యమయ్యే పరిస్థితి ఉంది. మీకు ఇలా ఉన్నతమైనటువంటి కుటుంబాలకి పేద వర్గాలకి మధ్య పోటీ జరుగుతున్నటువంటి పరిస్థితి ఈరోజు ఈ ఎలక్షన్ అంతా కూడా మీరు చూస్తా ఉన్నారు. అగ్రవర్ణాలు ఏ విధంగా ఒక టీ స్టాల్ దగ్గర కూర్చుంటే 10 మంది వాళ్ళు మా పార్టీ వస్తుంది, మేము గెలుస్తున్నాం, మీ అంతు చూస్తామని చెప్పని మాట్లాడటం జరుగుతూ ఉంది. మన పార్టీకి ఉన్నటువంటి ప్రతి ఓటరు కూడా పొలం పనికి లేదా కూలి పనికి వెళ్ళి సాయంత్రానికి ఇంటికి వచ్చి ఓటుకి 13వ తారీఖు ఉదయాన్నే 6 గంటలకు లైన్లో నిలబడి మన ఫ్యాన్ గుర్తుకు ఓటేస్తాడు. మనకి ఉన్నది ఒకటే, వాళ్ళకు ఉన్నది ఒకటే. కానీ వాళ్ళ మాటలకి మీరు ఎక్కడా నమ్మాల్సిన అవసరం లేదు. మళ్ళీ కూడా మనకి 150 సీట్లతో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కావడం ఖాయం. అట్లాగే 28,000 మెజార్టీ పోయినసారి బ్రహ్మనాయుడు గారికి వస్తే ఈసారి 30,000 పైన మెజార్టీ బ్రహ్మనాయుడు గారు గెలవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మన శావల్యాపురం మండలం గురించి కూడా మాట్లాడటం జరుగుతూ ఉంది. మండలంలో 4,000 వస్తుంది, 3,000 వస్తుంది, 5,000 వస్తుంది అని చెప్పి మాట్లాడటం జరుగుతుంది. మీరు ఎక్కడ ఎవరు మాటలు నమ్మాల్సిన అవసరం లేదు. మీరు గతం కంటే కూడా మనకు ఓట్లు ఎక్కువగా పెరిగినాయి. మనం ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కూడా ప్రతి ఒక్క ఓటర్కి ఇంటి వద్దకే చెందినాయి. దాని ఉద్దేశంగా ఓటర్ అనే వాళ్ళు ఆల్రెడీ నిర్ణయం తీసుకొని ఉన్నారు. మళ్ళీ ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి అత్యధిక మెజార్టీతో బ్రహ్మనాయుడు గారిని గెలిపిస్తారని ఆశిస్తూ నాకు ఇచ్చిన అవకాశం సెలవు తీసుకుంటున్నాను.